అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, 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 వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలి. వ్యవసాయ చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ బిల్లు భారతదేశ వ్యాప్తంగా రైతు సంఘాలు, అఖిలపక్ష పార్టీలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా ప్రజా సంఘాలు అందరూ కూడా ఈరోజు రైతులకు మద్దతు తెలపడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజాభీష్టం మేరకు రైతుల యొక్క ప్రయోజనాల కొరకు ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ బిల్లును వెంటనే ఉపసంహరించుకొని రైతులను కాపాడాలని చెప్పి ఈరోజు భారత్ బంద్ సందర్భంగా అఖిలపక్షం తరఫున మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కార్పొరేట్ సంస్థలకు వ్యవసాయాలు కూడా కట్టబెట్టి ఇవాళ చిన్న సన్నకారు రైతులు, పెద్ద రైతులు కూడా పొట్టన కొట్టి ఈరోజు మొత్తం కూడా రైతాంగం యొక్క కడుపులు కొట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము రైతాంగాన్ని పూర్తిగా అత పాతాళ లోకానికి తొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. బడా సంస్థలకు అమ్ముడపోయింది, కార్పొరేట్ సంస్థలకు అమ్ముడపోయింది. ఇప్పటికే రాష్ట్రాలకున్న అధికారాలను మొత్తం కూడా హరించి వేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్తు డిస్కామ్లను కూడా కేంద్రం చేపట్టడానికి బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో 24 గంటల ఉచిత కరెంటు రైతాంగానికి 30 లక్షల పంపు సెట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న బిల్లు వల్ల ఈ 30 లక్షల పంపు సెట్లకు కూడా మనం బిల్లులు కట్టాలి. ప్రతి మోటార్ కూడా మీటర్లు బిగిస్తారు. మొత్తం విద్యుత్ భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఇలా 60% నుంచి 70%, 80% ఇంకా రైతాంగం కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంది.
ఇలా మార్కెట్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం హస్తగతం చేసుకోవడానికి చూస్తుంది. ఇలా రైతులు పండించిన పంట మార్కెట్లోకి వచ్చి మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి ఎక్స్పోర్ట్ చేసి ఎక్కడ డిమాండ్ ఉంటే అక్కడ మార్కెటింగ్ చేసుకునే అవకాశం ఇప్పుడున్నది. కానీ కేంద్ర ప్రభుత్వం మార్కెటింగ్ శాఖను కూడా ఆధీనం తీసుకొని మార్కెటింగ్ శాఖ ద్వారా కూడా రైతులు పండించిన పంటను కొనుగోలు చేయడానికి ఆ విధంగా చట్టాన్ని తీసుకురావడం జరుగుతుంది. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇందులో ఈ చట్టంలో మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే ఈరోజు కనీస మద్దతు ధర కూడా సూచించలేదు ఎక్కడ కూడా. రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అని చెప్పారు. ఇలా రైతులకు ఇలా తెలంగాణలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా, అదేవిధంగా మార్కెట్ కార్పొరేషన్ ద్వారా, అదేవిధంగా సహకార సంస్థ ద్వారా రైతులు పండించిన పంటలు మొత్తం కూడా మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఆ సంస్థలకు 35,000 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో బిల్లులు వేసే డబ్బులు వేసేటువంటి అవకాశం ఉండే. ఈ కేంద్ర ప్రభుత్వం చట్టం వల్ల రైతులు ఎవరికి అమ్మాలి, ఎక్కడమ్మాలి, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి, మరి ఆ విధంగా తయారైంది ఈ వ్యవస్థ. అందుగురించే కేంద్ర ప్రభుత్వము ఏదో సంస్కరణ పేరుతోటి ఈరోజు రిఫార్మ్స్ తీసుకొస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి అన్నదాత అయినటువంటి రైతులను నడ్డి విరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విధంగా రైతులను పూర్తిగా ఈరోజు నష్టపడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు కళ్ళు తెరిచి భారతదేశ వ్యాప్తంగా ఏదైతే రైతాంగము, రైతులకు వారికి మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు ఇలా మొత్తం కూడా వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పినటువంటి విధానాలను అవన్నీ కూడా ఒకసారి మళ్ళొకసారి ఆలోచించి అవగాహన చేసుకుని అర్థం చేసుకుని రైతుల న్యాయమైన డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి, ప్రవేశపెట్టిన చట్టాన్ని బిల్లును మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పి, వెనక తీసుకోవాలని చెప్పి ఈరోజు కల్వకుర్తిలో చేస్తున్నటువంటి రైతాంగ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా మందలించడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సమ్మె, ఈ బంధులు ఆగాయి. కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చే వరకు, కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని రద్దు చేసే వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది. అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తూనే ఉంటాయి. రైతు సంఘాలు భయపడకూడదు, రైతులు కూడా భయపడకూడదు. తప్పకుండా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ వేదిక ద్వారా అందరూ కూడా.